తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Indigo airlines ఒకప్పుడు భారతదేశంలోనే ఏక చిత్రాధిపత్యం తిప్పిన విమాన సంస్థ. అనుకున్న టైంకి ప్రయాణికులను గమ్యస్థానానికి చేర్చడంలో పేరుగాంచింది. సామాన్య మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే ఇండిగో ఇప్పుడు తీవ్ర సంక్షోభంలో ఉంది. ఒకటా రెండా వందలాది విమానాలు రద్దు, వేలాది మంది ప్రయాణికులను రోడ్లపైన పడేసింది. దీంతో ఇప్పుడు ఇండిగో పేరు చెబితే ప్రయాణికులు చీదరించుకునేటువంటి పరిస్థితి తలెత్తింది. దీనికి కారణమేమిటి? ఇండిగో పతనానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? ఇండిగో తీవ్ర సంక్షోభానికి ప్రధాన కారణంలో ఒకటి పైలట్ల కొరత. అసలు కొరత ఎందుకు వచ్చింది? దీని వెనక డీజీసీఏ తీసుకున్న ఒక కీలక నిర్ణయం ఉంది. పైలట్లు ఎక్కువ పనిభారం వల్ల అలసిపోకుండా ఉండేందుకు ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ లేదా FDTL నిబంధనలను డీజీసీఏ కఠినతరం చేసింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం పైలట్ల వారపు విశ్రాంతి సమయాన్ని పెంచారు, రాత్రి సమయాన్ని పొడిగించారు. అంటే ఇండిగో తన పాత షెడ్యూల్ను నడపడానికి అదనంగా వందలాది మంది పైలట్లు అవసరమయ్యారు. కానీ విమానాలు అత్యధికంగా నడిచే విధానంపైన ఆధారపడిన ఇండిగో ఈ మార్పులను తగ్గట్టుగా ముందుగానే సిబ్బందిని నియమించుకోలేదు. ఫలితం, కొత్త నిబంధనలు అమలు కాగానే పైలట్ బఫర్ జీరో అయ్యింది. అదే ఈ గందరగోళానికి పునాది వేసింది. ఇక ఇండిగో ఎదుర్కొంటున్న మరో పెద్ద సమస్య విమానాల గ్రౌండింగ్. దీనికి కారణం ఫ్రైట్ అండ్ విట్నీ ఇంజన్లలో ఉన్న లోపాలు. ఇక ఇంజన్లలో లోపభూయిష్టమైనటువంటి లోహాన్ని ఉపయోగించడం వల్ల కొన్ని విడిభాగాలలో పగుళ్లు వచ్చే సమస్య ఉంది. దీనివల్ల ఇండిగో ఫ్లీట్లో దాదాపు 60 నుంచి 70 విమానాలు ఎప్పుడూ గ్రౌండ్లోనే ఉండవలసి వస్తుంది. ఒకవైపు కొత్త విమానాలు డెలివరీ ఆలస్యమవుతుండగా మరోవైపు పాతవి ఇంజన్ సమస్యలతో నడవడం లేదు. అంటే కొత్త పైలట్ నిబంధనలు వచ్చినప్పుడు ఇండిగో దగ్గర సరిపడా సిబ్బంది లేరు, పైగా సరిపడా విమానాలు కూడా లేవు. ఈ రెండు సమస్యలు ఒకేసారి రావడం వల్లే ఇండిగో చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇంతటి తీవ్రమైన సంక్షోభం తలెత్తింది. ఇండిగో సంక్షోభం మరి దీని ప్రభావం ఎవరిపై పడింది అంటే ఆలోచన లేకుండా సామాన్య ప్రయాణికుడిపైనే. విమానాలు రద్దు కావడంతో ఉన్న కొద్దిపాటి టికెట్ల ధరలు ఆకాశాన్ని అంటాయి. పండగ సీజన్ కావడంతో ప్రయాణాలు మరింత భారంగా మారాయి. ఇండిగో సంక్షోభం కేవలం ఒక విమానయాన సంస్థ సమస్య కాదు. మన దేశంలోని ఏవియేషన్ రంగంలో ఉన్న పైలట్ల కొరత మరియు విడిభాగాల సరఫరా సమస్యలను కూడా ఇది బట్టబయలు చేసింది. ఇండిగో ఈ సంక్షోభం నుంచి బయటపడతామని హామీ ఇచ్చింది. కానీ ఈలోగా ఈ గందరగోళం ప్రయాణికులకు ఓ చేదు అనుభవాన్ని మిగిల్చింది. ఇక ఇండిగో సంక్షోభం గురించి మీ అభిప్రాయం ఏంటి? ఇది కేవలం విమానయాన సమస్యలా లేక మీ ప్రయాణాలను కూడా ప్రభావితం చేసిందా? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను పంచుకోండి.